మొగుడు వచ్చాడు, వచ్చాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడున్నాం తెలుసా? అనంతపూర్లో ఉన్నాం. అనంతపూర్లో N-MAX థియేటర్గా పిలువబడే నీలిమా థియేటర్, ఒకప్పుడు నీలిమా థియేటర్, ఇప్పుడు ఎన్మాక్స్గా పిలుస్తున్నారు. ఈ థియేటర్లో మన నాగార్జున గారి నా సామిరంగ సినిమా వేశారు. ఫస్ట్ 8 షోకు సినిమాకు చూసేదానికి వచ్చేసాం. చూడండి, థియేటర్ రెనోవేట్ చేశారు ఈ మధ్యనే. సూపర్గా ఉంది. 7.1 Dolby Atmos sound చూసారా? అప్పుడే ఫ్యాన్స్ రెస్పాన్స్ ఎలా ఉందో చూడండి.
మొగుడు వచ్చాడు, వచ్చాడు.
ఇప్పుడు వచ్చి మన బంగారం
మార్నింగ్ షో, మధ్యాహ్నం షో, రెండు షోలు కూడా ఫుల్ అయిపోయినాయి. టికెట్ ఏం దొరకలేదు. నా సామిరంగ సినిమా మీరు చూసారా? సినిమా చూసింటే కింద కామెంట్ చేయండి, మీకు సినిమా నచ్చిందా లేదా అనేది. వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్.